హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ పొలాల అమావాస్య. మేమైతే పొలాల అమావాస్య ఈరోజు ఎద్దుల్ని పూజిస్తాం. మీరు ఎలా చేసుకుంటారు ఫ్రెండ్స్ ఈరోజు నేను మీ పొలాల అమావాస్యని? పొద్దున్నే లేచి ఇంటి దగ్గర పూజ చేసిన తర్వాత గుడికి వెళ్ళి వస్తాం. గుడికి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర నైవేద్యాలు ప్రిపేర్ చేస్తాం ఫ్రెండ్స్. నైవేద్యాలు దద్దోజనం, బూరెలు, గారెలు, స్వీట్ అప్పడాలు చేస్తాం ఫ్రెండ్స్. పప్పుచారు, రైస్, అన్ని రకాల వెజిటేబుల్స్ కలిపి చేస్తాం ఫ్రెండ్స్. ఈవినింగ్ ఎద్దులు పూజించిన తర్వాత, భక్షతలతో పూజించిన తర్వాత మట్టి ఎడ్లను తెచ్చి పూజిస్తాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేస్తాం. ఈరోజు మొత్తం ఉపవాసం ఉంటాం. పూజ అయిన తర్వాత
मंगल भवन अमंगल हारी। प्रभु सुदशरथ अजिर बिहारी। राम सिया राम। सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम।
ఈరోజు నేను ఇంటికా మేమైతే ఇలా చేస్తాం. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరోసారి అందరికీ హ్యాపీ పొలాల అమావాస్య.
मंगल भवन अमंगल।